ఆదాయన నాదాయన నానదుని ప్రణామాలు స్వీకరించండి ఋషవర్య ప్రణామం నారదుని ప్రణామాలు స్వీకరించండి ఋషివర్య తమరి సముచిత పరిచయం తెలియచేయండి మా మాత పేరు సతి అనుసూయ మా పితరుని పేరు తమరి పితరుని పేరు అద్రి ఋషి ఇక నా అనుమానం నిజమైతే తమరే రుద్రావతారుడు దూర్వాస ఋషి తెలుస్తున్నప్పుడు మరలా అడగటం దేనికి ఎందుకు మాటి మాటికి నా మార్గం అవరోధిస్తావు అలా అడిగినప్పటికీ కూడా చెప్పనీయకనే మధ్యలో ఎందుకు మాట్లాడతావు ఇలా ప్రవర్తించడంలో నీకు ప్రయోజనం ఏమిటి నా ప్రయోజనం ఏమంటే తమరి స్వాభావిక ఉగ్రతని వినమ్రతగా మార్చటమే ఎవరన్నారు నా స్వభావం ఉగ్రమని మాతా పార్వతి తమరి సేవకై ఉపస్థితుడను అంటే మాత పార్వతి సందేశం తీసుకొచ్చారా తమరి క్రోధ స్వభావం గురించి మాత పార్వతి చెప్పినంతనే తమరికై ఒక సందేశం తప్పక తయారవుతుంది ఏమిటా సందేశం తమరి హితానికే తమరి క్రోధ స్వభావాన్ని శాంతపరచమే ఇంతకీ ఏమిటా సందేశం నిజమేమిటంటే ఆ సందేశం ఇది తమరు కాశీతీర్థానికి వెళ్ళి భగవంతుడు పరమశివుని ఆరాధించండి పరమశివుల ఆరాధనతో నా క్రోధం ఎలా శాంతిస్తుంది వారు స్వయంగా రుద్రులు సంహారానికి దేవులు క్రోధావేశంలో తమ మూడవ కళ్ళు తెరిచి వారు కామదేవుని భస్మం కూడా చేశారు ఇవన్నీ నీకు తెలియదా తెలుసును బహుబాగా తెలుసును కానీ మరి తమరు ఈ సత్యాన్ని కూడా తెలుసుకోండి కాశీకి గల మరో నామం ఆనందకాననం కాశీ క్షేత్రం పరమశివునికి ఎంతో ప్రీతి పాత్రం పరమశివులు కాశీలో ఆనంద స్వరూపులై ఉంటారు ఆయన తన భక్తజనులను శాంతింపజేసి ఆనందపరుస్తారు స్వయంగా వెళ్ళి ఈ సత్యాన్ని గ్రహించండి కాని గంగా తీరంలో ఉన్న కాశీ అత్యంత విశాలమైనది నాకు ఏకాంత ప్రదేశం కావాలి నా గిట్టి భంగము కలగకుండా శివధ్యానం చేసుకుంటూ తపస్సు చేసుకోవాలి నదికి పూర్వ దిశ ప్రవాహానికి ఉత్తరాన ఒక ఏకాంత సరోవరం ఉంది దాని పేరే కామకుండం స్వయంగా ఆ పరమశివులే చెప్పారు కామకుండం సమీపాన శివలింగాన్ని స్థాపించి దాని అఖండ ఆరాధన కావిస్తే మానవుల సకల కోరికలు ఈడేరునని తమరు కామకుండం సమీపాన దూర్వాసేశ్వర శివలింగం స్థాపించి దాని సమ్ముఖాన కూర్చుని పరమశివుని ధ్యానంలో నిముకులు అవ్వండి ఇక అప్పుడు చూడండి పరమశివులు ఎట్టి మహత్యం చూపిస్తారో ప్రణామం ఆనంద కానం కాశీనగరమా ఇదే కాశీనగరం అదిగో ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ ॐ नमो भगवते रुद्राय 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 ॐ नमो भगवते नमो भगवते रुद्राय ॐ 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 नमो भगवते रुद्राय ఓం నమో రుద్రాయ అకస్మాత్తుగా తమరు ధ్యానం భంగమైందేమి స్వామి రుద్రావతారుడు దుర్వాసుని జప ప్రభావంతో అలా అయినది దేవి నారదుడు దుర్వాసుని క్రోధం శాంతింపజేయడానికి అతన్ని మమ్మలను ఆరాధించమని సలహా ఇచ్చాడు మరి తమరిని ఆరాధిస్తే కనుక అతని మాకు నీ అమాయకత్వానికి ఈ విషయం నీకు కూడా తెలుసు క్రోధము ఆరాధన రెండూ ఎప్పుడూ ఒకచోట ఎదురుబదురుగా ఉండవు దూర్వాసుడు తన స్వభావాన్ని శాంతింపచేయుట కొరకు ఆరాధన చేస్తున్నాడు కానీ అతని క్రోధ స్వభావం ఆరాధనతో శాంతిస్తుందా లేక లేదా ఇది తెలుసుకోవాలంటే ప్రతీక్షించవలసి ఉంది పాటు అతని ధైర్యాన్ని కూడా మనము పరీక్షించవలే ఋషి కఠోర తపస్సు స్వర్గ ప్రాప్తి చేయటం లేదు కదా దేవేంద్ర తెలిసినదేమంటే ఈ ఋషి అత్రి సతి అనసూయల యొక్క పుత్రుడని ఇంకా వినదేమంటే వీరి స్వభావం అతి ఉగ్రము అని నారాయణ నారాయణ దేవేంద్ర దూర్వాసుడు తపస్సు చేస్తున్నది తన క్రోధ స్వభావాన్ని శాంతింపచేసుకోవటానికి కానీ తమని స్వర్గంపై అధికారం చేయుటకు మాత్రం కాదు ఇక తమరు ఇతని జోలికి వెళ్లే ప్రయత్నం ఎప్పుడూ చేయకండి లేదంటే పరిణామం భయంకరంగా ఉంటుంది నారాయణ నారాయణ ఓం నమో భగవతే రుద్రాయ ఏమీ ప్రాప్తించలేదు ఏమీ లేదు నేను చేసిన తపస్సు ఆరాధన కూడా వృధా ప్రయాసలయ్యాయి అనవసరంగా నారదుని ప్రలోభంలో పడ్డాను అతను నన్ను మూర్ఖుండి చేశాడు ఇక్కడ ఆనందం లేదు శాంతి లేదు ఈ కాశీ కేవలం నిరాశ నిండిన భూమి నిరాశ నేను దీనికి దీనికి శాపాన్నిచ్చి దీని మహిమను నష్టభ్రష్టం చేసేస్తాను రుద్రావతార దుర్వాస కాశీని శపించగలిగిన శక్తి ఏ ఒక్కరికీ లేదు ఆనందనగరం కాశీని ఏ శాపము తాకను కూడా తాకలేదు ప్రళయం కూడా దీన్ని ఎన్నడూ ముంచలేదు అందుకని నీ క్రోధాన్ని శాంతింపజేసి మాతో పాటు కాశీలో ఉండి ఆనందించు నన్ను క్షమించండి శివశంకరా తమరి రుద్రాంశ నుండి ఉత్పన్నమైన నేను నా క్రోధాన్ని నా వశంలో ఉంచుకోలేను ఎప్పుడు శాపం ఇవ్వటానికి పరమేశ్వర దుర్వాస నీ నామం శాపంతోనే సుశోభితమవుతుంది శాపం ఎప్పుడివ్వాలంటే ఏ ప్రాణి అయినా విపరీతంగా వ్యవహరిస్తే లేదా సత్యాసత్యాల విచక్షణని మరచినప్పుడు అయితే నా తపస్సు సఫలమైందా ప్రభు మేము ప్రత్యక్షమయ్యామంటే అదే అర్థం నీ ద్వారా స్థాపించబడిన దుర్వాసేశ్వర శివలింగం ఇక కామేశ్వర శివలింగం అనే నామంతో ప్రసిద్ధి చెందింది ఏ వ్యక్తైనా కామకొండంలో స్నానం చేసి కామేశ్వరుని యొక్క ఆరాధన చేస్తే వారి కోరికలన్నీ అవశ్యం నెరవేరతాయి తమరు నా తపస్సుకి ఇచ్చి నన్ను చరితార్థుణ్ణి చేశారు నేను ధన్యుణయ్యాను దానికి కూడా కారణం ఉంది స్వామి దూర్వాసుడు తన వ్యధని శాంతింప చేసుకోవడానికి భ్రమణం చేయడానికి వెళ్ళాడు ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి కానీ వాడు తిరిగి రానేలేదు నాకు చింతగా ఉంది వాడు ఎక్కడ ఉన్నాడో ఏమో బ్రహ్మ విష్ణువు ఇంకా మహేశ్వర మాతకి చింతించవలసిన ఆవశ్యకత ఏముంది దేవి నీవు పిలుద్దామని ఇచ్చామాత్రంగా అనుకుంటేనే వెంటనే పరుగున వచ్చేస్తాడు కానీ ఈ సమయంలో తను ఎక్కడున్నాడు ఎందుకు మరుస్తావు దేవి నీకు శివలింగంలో ముల్లోకాలను చూడగల సిద్ధి ఉందిగా శివలింగంలో చూసి దూర్వాసుని పిలువు అతను వెంటనే కనిపిస్తాడు ఓం నమస్కారాయ దూర్భాషా పుత్ర దూర్వాస ఎక్కుడున్నావు నువ్వు ఓం నమో భగవతే రుద్రాయ పుత్ర దూర్వాస ఎక్కడున్నావు నువ్వు మాతా శీఘ్రమే ఆశిమానికి తిరిగినా పుత్ర మేము నీకోసం ఎంతో వ్యాకులు పడుతున్నాం మాతా ఆజ్ఞ నాకు శిరోధార్మ్యం నేను కూడా మిమ్మల్ని చూడటానికి వ్యాకుల పడుతున్నాను వ్యాకుల చిత్తంతో దూర్వాసుడు మాతాపితల దర్శనార్థం బయలుదేరతాడు దూర్వాసు ఏ విధంగా మహేశ్వరుని దర్శనం పొంది తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడో అదే విధంగా బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకై విశ్వామిత్ర మహర్షి కూడా కఠోర తపస్సు చేస్తూ ఉంటాడు అది చూసి ముందుగా దేవేంద్రుడు ప్రభావితుడవుతాడు దేవేంద్రునికి ఎల్లప్పుడు ఒకటే భయం పీడిస్తూ ఉంటుంది ఎక్కడో ఎవరో దానవులు గాని గాని లేదా ఋషులు గాని తమ తపోబలంతో అతని సింహాసనాన్ని అపహరిస్తారేమోనని స్వర్గంలోని అప్సరస మేనకతోటి ఆకాశయానం చేస్తూ విశ్వామిత్రుడు తపస్సులో నిమగ్నమవటం చూసి విచలితుడవుతాడు విశ్వామిత్రుడి కఠోర తపస్సు స్వర్గాన్ని పొందాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు మెనక ఇతని ఉద్దేశం పరిపూర్ణమైతే మనగతేం కావాలి నీకు నా అభిప్రాయం అర్థమైందిగా మెనక నేను ఏం చేయాలి దేవేంద్ర మెనక విశ్వామిత్రుణ్ణి నీ రూపలావణ్యాల మాయాజాలంలో చిక్కుకునేట్లు చేయాలి నీ సుందర హావభావాలతో నృత్యం చేసి అతడిని మోహావేశుణ్ణి చేయాలి ఆ విధంగా విశ్వామిత్రుడు తపస్సు పక్క చేయాలి నిశ్చింతగా ఉండండి దేవేంద్ర నన్ను అతని సముఖాన అతి సమీపంగా చూసి విశ్వామిత్రుడు అధిక సమయం తపస్సు చేయలేడు నారాయణ నారాయణ ప్రణామం ముద్రావతారా మహర్షి దుర్వాస ప్రణామం తమరి కఠోర తపస్సుకు శత కోటి వందనాలు తమరి నిష్ఠా భక్తులకు అనేక అనేక ప్రణామాలు మేము తమరి ప్రణామం స్వీకరించాం ఇక మమ్మీ వెళ్ళనీయండి విన్నాక తాను చేస్తున్న పనులన్నీ ఆపివేసి పుత్రుడు వెళ్లవలసినదే కాని మహర్షి తమరికి తమరి మాతకి మధ్య అడ్డుగా నిలవటం నాకు ఇష్టం లేదు మహర్షి నా మాట వినండి మహర్షి ఇంతకీ తమరి బాధ ఏమిటి కేవలం ఆ దేవేంద్రుని కుతంత్రాన్ని గురించి సూచించటమే ఈ నేను ఇక్కడికి వచ్చాను ఎలాంటి కుతంత్రం ఏ ఇంద్రుడు తమ తమతోనూ దుర్మార్గంగా వ్యవహరించాడో అదే ఇంద్రుని విషయమై తమకు సూచన ఇవ్వడం నేను నా కర్తవ్యం అనుకున్నాను కానీ ఇంద్రుడు ఎవరిపై కుతంత్రాలు పన్నాడు రాజరిషి విశ్వామిత్రునిపై ఆయన బ్రహ్మరిషి అవటం కోసం తమ వలనే కఠోర తపస్సు చేస్తున్నారు కానీ దేవేంద్రుడు ఆయన తపస్సుకి భంగం కలిగించడానికి అప్సరస మేనకనే అక్కడికి పంపించాడు ఒక తపస్విని దుష్ట ఇంద్రుని కుతంత్రం నుండి రక్షించడం మా కర్తవ్యం మేము ఇప్పుడే అచ్చడికి పెడతాము నారాయణ నారాయణ ఆగక్కడే ఓ స్వర్గ సుందరి ఆగిపో కుతంత్రాలు పన్నే ఇంద్రుని కుతంత్రాన్ని మేము ఎప్పటికీ సఫలం కానివ్వం అప్సరస మేరక ఒక తపస్సు తపస్సుని భంగపరచడం అది మహాపాపం ఋషివర్య ప్రప్రథమంగా నా ప్రణామాలు స్వీకరించండి అటు బిమ్మట నిన్ను తమర్ని వేడుకుంటాను తమరు కోపగించకండి కోపగించుకోవద్దా ఎందుకు కోపగించవద్దు నీవు అకారణంగా మహాపాపం చేస్తే మేము సకారణంగా క్రోధం తెచ్చుకోవద్దా ఎందుకు రాదు క్రోధం ఋషివర్య శాంతించండి మేనకా ఈ దివ్య ప్రశాంత వాతావరణాన్ని నువ్వు అశాంతి పాలు నన్ను శాంతించమంటున్నావా ఋషివర్య నేను ఇష్టపడి ఇక్కడికి రాలేదు పంపబడ్డాను నేను నా స్వామి దేవేంద్రుని ఆదేశాన్ని పాటిస్తున్నానంతే అనర్ధకారకమైంది అతని ఆదేశం ఇంకా వినాశకారకం నువ్వు అతన్ని ప్రసన్నుని చేసుకోవడం మేనకా ఇప్పుడు మేము నిన్ను ఆదేశిస్తున్నావు నీవు వెంటనే స్వర్గానికి వెళ్ళిపో లేదంటే మా క్రోధం నుంచి ఉత్పన్నమయ్యే శాపం ఆ శాపం వల్ల నీకు కలిగే కష్టాలు నువ్వు అనుభవించక తప్పదు ఋషివర్య తమరి శాపం అంటే భయంతో నేను నా స్వామి దేవేంద్రుని ఆదేశాన్ని అవహేళన చెయ్యలేను నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించకుండా ఇక్కడ నుంచి వెళ్ళను మేనక నీకు నీ దుర్దశ గురించి చింతయే లేదా ఇంద్రుని ఆదేశం గురించి చింత అధికమా సహజమేగా ఋషివర్య వారు మాకు స్వామి కదా అయితే స్వామి ఆదేశం అంటూ నీవు ఎవరికి ఏం నష్టం కలుగుతుందో ఏం భంగం కలుగుతుందో ఆలోచించడం నా పని కాదు ఋషివర్య నేను కేవలం నా స్వామి దేవేంద్రుని కోరిక నెరవేరుస్తున్నాను కూడా బాహ్యంగా నకసిక పర్యంతము అందంగా ఆకర్షణీయంగానే ఉన్నావు కాని లోపల మీ ఇద్దరిది పాపపు మనస్తత్వమే నీవు స్త్రీవి అందుకే మేము నిన్ను భస్మం చేయలేము కానీ మేము నీకు శాపం ఇస్తున్నాము నీవు ఏ విశ్వామిత్రుని అయితే భ్రష్టు చేయాలనుకున్నావు అతని కారణంగానే స్వర్గం నుంచి భ్రష్టు రాలివై ఒక మానవ కాంతల జీవనాన్ని సాగిస్తావు కాకుండా నీ సంతానం కూడా మా శాపం నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు దుష్ట ఇంద్రుని కుతంత్రంలో సమ్మిళితమైన పరిణామం నీవు మాటి మాటికి అనుభవించవలసిందే చింతించవలసిన పనేలేదు నీ పుత్రుని ఆహ్వానించావు కదా అతను ఏ సమయంలోనైనా ఇక్కడికి వచ్చేస్తాడు స్వామి నా ఇక్కడికి చేరుకోవడం గురించి కాదు నా ఆలోచన ఏమంటే మార్గ ఏదైనా అనుచిత సంఘటన వల్ల అతని స్వాభావిక క్రోధం జాగృతం అవుతుందేమో అని నాకెప్పుడు అతని క్రోధం గురించే భయంగా ఉంటుంది ప్రణామం మాత ప్రణామం పితాశ్రేష్ట అంత కుశలమే కదా పుత్ర ఎవరికైతే మాతా మాతాపితరుల ఆశీర్వాదం ఉంటుందో అమంగళం వారి దగ్గరికి ఎన్నడూ రాలేదు పితాశ్రేష్ట ఉత్తమము ఒక మాట చెప్పు తిరిగి వస్తున్నప్పుడు మార్గంలో ఎక్కడ క్రోధం చూపాల్సిన అవసరం ఏమీ కలగలేదు కదా మీ పితరులు తెలుసుకోవాలనుకుంటున్నారు దూర్వాస మార్గంలో నువ్వు ఎవరికి శాపం ఇవ్వలేదు కదా మాతా తమరికి సత్యం చాలా బాగా తెలుసు కదా అన్యాయము అవినీతి అనుచిత కార్యాలు నేను ఎప్పటికీ సహించలేను అని ఏదైనా అనుచితం జరిగితే నా లోపల అగ్ని గుండాలు రగులుకుంటాయి మాత ఆ దుష్ట ఇంద్రుడు రాజశ్రీ విశ్వామిత్రుని తమ భంగపరచడానికి పరచడానికి మేరకను అక్కడికి పంపాడు అది చూసి నా క్రోధాగ్ని ప్రజ్వలితమైనది నాలో జ్వాలలు రేగటం మొదలైంది మాత ఇక అటువంటి స్థితిలో నేను మాట్లాడక ఎలా ఉండగలను అందుకే నేను మేనకకి ఇచ్చాను ఇంద్రుని దుర్మార్గాలు ఎప్పటికీ సమాప్తం కావు ఎవరైనా న్యాయప్రియులు నీతి ప్రియులైన వారు ఇంద్రుని దుర్మార్గాలు అనుచిత కార్యాలను చూసు కూడా మౌనంగా ఎలా ఉండగలరు